హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో ఎగ్ బజ్జీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుందండి. మిగిలిన బజ్జీల కంటే కూడా ఫాస్ట్గా ఈ బజ్జీ వేసేసుకోవచ్చు. అలానే టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ఎగ్ బజ్జీని కట్ చేసుకుని మధ్యలో ఉల్లిపాయలు పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ నేను 4 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ముందుగా ఎగ్స్ని మనం వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. ఇక్కడ మీకు చిన్న టిప్ చెప్తాను. చాలా మందికి ఎగ్స్ సరిగ్గా తొక్కలు రావు కదా, ముక్క ముక్కల కింద విరిగిపోతూ ఉంటాయి, బయటకు వచ్చేస్తూ ఉంటాయి పగిలిపోయి. అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు దీంట్లో ముందు ఒక స్పూన్ ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నారంటే ఈజీగా వచ్చేస్తాయండి షెల్స్. ఎగ్స్ని బాగా ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత వాటి షెల్స్ అయితే తీసేసుకున్నాను. వీటిని క్లీన్ చేసేసుకుని ఇలా ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని షాక్తో కట్ చేసుకోవాలి. ఎగ్ని రెండు రెండు కింద అయితే కట్ చేసుకుంటున్నానండి. మీరు ఎగ్ పరంగా కూడా ఎగ్ బజ్జీ వేసేసుకోవచ్చు. అలా చేసే కంటే కూడా నాకు ఇలా హాఫ్ కింద కట్ చేస్తేనే బాగా వస్తాయి. హాఫ్ కాకుండా మళ్ళీ హాఫ్ను కూడా మళ్ళీ రెండు ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. అప్పుడు ఎగ్కి 4 బజ్జీలు అయితే అవుతాయి. కానీ ఇలా కట్ చేసుకున్నప్పుడు లోపల ఉండే ఎల్లో బయటకు అది వచ్చేస్తుంది, కొంచెం ఇబ్బంది అవుతుందండి. హాఫ్ కింద కట్ చేసుకుంటే మాత్రం బాగా వస్తాయి. మీకు నచ్చినట్టుగా మీరు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే బజ్జీ పిండిని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకోండి. దాంట్లోకి ఒక చిన్న కప్పు తోటి శనగపిండి అయితే తీసుకుంటున్నాను. మనకి ఎగ్ బజ్జీకి ఎక్కువ పిండి అవసరం లేదండి. ఇప్పుడు ఈ శనగపిండిలో 2 స్పూన్లు బియ్యపిండి అయితే వేసుకుంటున్నాను. బియ్యపిండి వేయడం వల్ల క్రిస్పీగా అయితే ఉంటాయండి బజ్జీలు. అలానే దీంట్లో పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. 1 స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. మన కారానికి తగినట్టుగా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 1 స్పూన్ వేసుకున్నాను. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. మీ రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఫ్లేవర్ కోసం కొంచెం వామునైతే నలిపి వేసుకున్నాను. అలానే చిటికెడు వంట సోడా కూడా వేసుకున్నాను. చాలా కొంచెం వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ కలుపుకుని నీళ్లు పోసుకుంటూ బజ్జీ పిండిలో అయితే కలుపుకోవాలండి. మరీ పలచగా అయిపోకూడదు, మరీ గట్టిగా అయిపోకూడదు. ఒకసారి నీళ్ళు వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. మనం బజ్జీ పిండిని ఎంతసేపు బాగా కలిపితే అంత బాగా వస్తాయండి బజ్జీలు. ఉండలేమి లేకుండా బాగా కలిసిపోవాలంతా. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకుని దీంట్లో ఎగ్ అయితే పెట్టుకుని మీకు చూపిస్తాను ఎలా వేసుకోవాలో. ఫస్ట్ ఎగ్ అయితే పెట్టుకోవాలి. దాంట్లో పైనుంచి మళ్ళీ శనగపిండి అయితే వేసుకోండి. ఎగ్ అంతా ఇలాగ పిండిలో కవర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మూగిట్లో నూనె అయితే వేసుకుంటున్నానండి. మనకి డీప్ ఫ్రైకి ఎంత నూనె అయితే అవసరమో అంత వేసుకోండి.
ఇప్పుడు ఇందాక మీకు చూపించినట్టుగా ఎగ్ని ముంచి శనగపిండితో తీసి ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. అలానే egg అప్పుడప్పుడు పేలుతూ ఉంటుంది కూడా, జాగ్రత్త. ఒక egg వేసిన తర్వాత ఒకటి వేసుకోండి. అన్నీ పక్క పక్కనే వేస్తే అతుక్కుపోతాయి. నేను సిమ్ టు మీడియం ఫ్లేమ్లో మాత్రం వేయించుకుంటున్నాను. ఒకవైపు బాగా వేగిన తర్వాత తిప్పి మరొక వైపు కూడా వేయించుకోవాలి. మనకి నూనె మరీ తక్కువగా ఉంటే షేప్ సరిగ్గా రావండి ఎగ్స్వి. ఇలా కొంచెం సేపటికి చక్కగా వేగిపోయాయి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. ఆయిల్ పెద్దగా పీల్చవండి. ఒకవేళ మీకు ఆయిల్గా అనిపిస్తే కనుక టిష్యూ పేపర్లో వేసుకోండి. చూడండి ఎంత మంచి కలర్ అయితే వచ్చాయో. ఇప్పుడు అదే ఆయిల్లో మిగిలిన ఎగ్స్ని కూడా వేసేసుకోండి. సేమ్ ఇందాక చూపించినట్టుగానే అన్నీ వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఎంత బాగా వచ్చాయో. పైన అయితే చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చిందండి మనం బియ్యపిండి వేయటం వల్ల. అన్నింటినీ ఇలా రెడీ చేసేసుకున్నాను. లోపల కూడా కట్ చేసి చూపిస్తాను. మళ్ళీ కట్ చేసుకుని ఆనియన్ పెట్టుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే చిన్నపిల్లలకి సాస్ వేసి ఇచ్చినా కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.